Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొంతమందికి యూజ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా తెలుస్తుందన్నమాట. మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే, మిద్దె తోటలో నా ప్రయాణము అని చెప్తూ ఉంటాను కదండి. ప్రతి మొక్కతో నాకు ఒక రిలేషన్ ఉందని, ఒక అనుబంధం ఉందని. ఈ గోంగూర మొక్క చూసారా? ఇది నేను మామూలుగా మార్కెట్లో కొనుక్కుంటాం కదా, ఆ మార్కెట్లో కొనుక్కున్నప్పుడు ఆ కట్టల మధ్య ఇది కూడా, అంటే పలు రకాల గోంగూర అవన్నీ కలిపి వాళ్ళు కట్టకట్టేస్తుంటారు కదా, ఈ గోంగూర కూడా వచ్చిందనమాట. నా దగ్గర ఈ రకం లేదు, నార్మల్ వెరైటీ ఉందన్నమాట. అయితే దాంట్లో నుంచి ఒక దంటు తెలుసు కదా, ఒక కాడ లాంటి కాడ తీసి పెట్టాను. అంటే ఇంత లావు లేదులేండి అది, ఇంత లావు లేదు, కానీ ఇప్పుడు ఇంతది పెట్టాను. మొత్తానికి ఆకులు వచ్చాయి, రెండు మూడు సార్లు వాడుకున్నాం. తర్వాత కాయలు వచ్చాయన్నమాట. దాంట్లో నుంచి విత్తనాలు సేకరించి వేశాను. చూసారా ఎంత హెల్తీగా వచ్చిందో. ఇవి స్ప్లిటెడ్ టైప్ అండి, కొన్ని గుత్తంగా ఉంటాయి కదా ఆకులు, ఇదేమో స్ప్లిటెడ్ టైప్ అన్నమాట. ఇది ఒక వెరైటీ. దీని పూలు వైట్గానే ఉంటాయి, అంటే క్రీమీ కలర్లో ఉండే మధ్యలో మెరూన్ కలర్ ఉంటుందన్నమాట. అట్రాక్టివ్గానే ఉంటాయి. చూస్తున్నారా ఎంత పెద్దగా పెరిగిందో. అంటే అది వేసిన టబ్బు కూడా అనుకోండి, దాంట్లోనే ఆకాకర కూడా వచ్చింది ఒకటి. ఆకాకర ఉంది, తుమ్మి కూర ఉంది, ఆకాకర ఉంది, తుమ్మి కూర ఉంది, అదనమాట. ఇంకో చిక్కుడు తీగ కూడా ఉంది. ఇది గోంగూర అనమాట. నా దగ్గర ఇంకో వెరైటీ కూడా ఉంది, ఇంకో టూ వెరైటీస్ ఆఫ్ గోంగూర కూడా ఉంది. ఇది దీని స్టోరీ అనమాట. ఇది నేను మార్కెట్ నుంచి తెచ్చిన స్టెమ్తో పెంచాను. దాని తర్వాత వచ్చిన సీడ్స్ వేస్తే ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా ఇది తెంపలేదు, అంటే ఇది సెకండ్ జనరేషన్ అని చెప్పొచ్చు. నా దగ్గరికి వచ్చింది ఇది సెకండ్ జనరేషన్. కనిపిస్తుందా? అక్కడ ఇంకొక ఇలాంటిదే ఉందన్నమాట. ఇంకొక రకం గోంగూర చూపిస్తాను.
చూస్తున్నారా? ఇది ఇంకొక టైప్ గోంగూర అండి, అలాంటిది కాదు. ఆకులు కొంచెం పెలుసుగా ఉన్నాయన్నమాట, అంటే కొంచెం రఫ్గా ఉన్నాయి. ఈ ఆకులు కొంచెం స్మూత్గా ఉన్నాయి, షేప్ కూడా వేరే ఉంది. చూసారా? దానికి సన్నగా స్ప్లిటెడ్ లీవ్స్ వచ్చాయి. దీనికి చూడండి గుత్తంగా ఉన్నాయి చూడండి. ఇది కూడా స్ప్లిటెడ్ లీవ్సే, కాకపోతే గుత్తంగా ఉన్నాయి. చూస్తున్నారా? ఇది నేను సీడ్స్ తెచ్చి పెంచానండి. దీనికి red colour violet flowers, violet కాదు మరూన్ మరూన్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి చూడండి, అదనమాట ఇది. దానికి అదేమో క్రీమ్ కలర్ పూలు వస్తాయి, దీనికేమో మెరూన్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఆ ఫ్లవర్స్ కోసమే నేను అదే గోంగూర మందారం అంటారు చూడండి, అంత పెద్దగా వస్తాయి అన్నమాట దీనికి ఫ్లవర్స్. చూడాలి మరి వాళ్ళు ఇచ్చే పోషణని బట్టి అంతలాగా వస్తుందా పువ్వు, లేదా దాని నేచరే అంతా చూడాలన్నమాట. ఇదైతే ఆ ఎర్రపూల గోంగూర అనేసి నేను సీడ్స్ సేకరించాను అనమాట. Specially for flowers only, flowers చూడడానికి. అంటే ఫ్లవర్స్ తెంపను, సీడ్స్ అయ్యేదాకా వెయిట్ చేస్తాను. కానీ ఆ ఫ్లవర్ విచ్చుకున్నప్పుడు మాత్రం మనము ఆస్వాదించవచ్చు కదండి, అలా అన్నమాట. ఇంకొక రకం గోంగూర చూపిస్తాను, పదండి. చూస్తున్నారా? ఇది ఇంకొక రకం గోంగూర. ఇంకొక రకం గోంగూర అంటే రెడ్ ఆకులతోటి కూడా స్ప్లిటెడ్ లీవ్స్ తోటి గోంగూర వస్తుంది కదండి, అదనమాట, ఆ వెరైటీ అనమాట. ఆల్రెడీ నేను పీక్ సమ్మర్లో వేశాను, ఇంతింత వచ్చాయి కూడా పాపము, కానీ సరైన టైంలో వాటరింగ్ చేయక అవి ఎండిపోయాయండి. అందుకే మళ్ళీ వేశాను. ఆ రెడ్ పూల గోంగూర, రెడ్ కలర్డ్ లీవ్స్ అనమాట, లీవ్సే రెడ్ కలర్లో వస్తాయి. అది చూసినప్పటి నుంచే పెంచాలి పెంచాలని బాగా మనసులో అనిపించింది. మొత్తానికి సీడ్స్ సంపాదించాను, ఆ సీడ్స్ అనమాట. ఇవి ఇలాంటివన్నీ కూడా మార్కెట్లో దొరకవండి, అదే ప్రాబ్లము. సేకరించడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. కో గార్డెనర్స్ని రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనా మీట్లో కలిసినప్పుడు వాళ్ళకు గుర్తు చేస్తూ అలా సేకరించాను అన్నమాట ఈ గోంగూర. దీనికి leaves correct maroon colour leaves వచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇక ఒక్కసారి మన దగ్గరకు వచ్చింది కదా, ఇక ఇది ఇది వెళ్లకుండా చూసుకోవాలి మన గార్డెన్ నుంచి. ఇదండి ఈ గోంగూరతో నాకున్న అనుబంధం, దా దాంతో నాకున్న ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇది. ఇదైతే సెకండ్ జనరేషన్ పెంచుతున్నాను. చూపించిన మిగతా రెండు కూడా ఫస్ట్ టైం పెంచుతున్నానండి. నార్మల్ గోంగూర, ఎర్ర గోంగూర, వైట్ గోంగూర పెంచి ఉన్నాను ఆల్రెడీ, కానీ ఇవి కొంచెం నేను ఎప్పుడు పెంచలేదు కాబట్టి పెంచాలని పెంచుతున్నాను.
ఇంకా మన దగ్గరే పెరి పెంచితే లీఫీ వెజిటేబుల్స్ అసలు ఆర్గానిక్ దొరకడం బయట చాలా కష్టంగా ఉంది కదా. ఇక మనం మిద్దె తోటలోనే పెంచితే దానికి ఇక ఢోకా లేదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఆర్గానిక్. దీంతో విత్తనాలు వస్తాయి, మళ్ళీ దీంతో మొలకలు వస్తాయి. అలా మనకు కావాల్సినప్పుడు తెంపేసుకొని పప్పు చేసేసుకోవచ్చు కదండి. ఓకేనండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.